మా యాత్ర చార్ధామ్ యాత్రలో ఇప్పుడు మీరు చూస్తుంది శ్రీకూర్మం, శ్రీ కూర్మనాథ స్వామి ఆలయం శ్రీకూర్మం. మేము ఈ టెంపుల్కి రీచ్ అయ్యేసరికి చాలా చాలా లేట్ అయిపోయింది. Night 7 o'clock. Arasavalli afternoon దర్శనం చేసుకుని అక్కడ లంచ్ చేసి బస్సులో కొంతమంది టెంపుల్ దగ్గర చేశారు, కొంతమంది బస్ దగ్గర చేశారు. అక్కడ క్లాష్ రావడం టైం అంది వేస్ట్ అయింది చాలానా. అక్కడ టైం వేస్ట్ అవడం, ఇక్కడ టెంపుల్ రీచ్ అయ్యేసరికి నైట్ 7 అయిపోయింది.
ఇక్కడ ఎందుకు ఆపామంటావా?
7 అవడం చాలా చీకటి అయిపోవడం, వీడియో కానీ పిక్స్ కానీ అక్కడ ఏమీ సరిగ్గా తీయడం అవ్వలేదండి నాకైతే. కానీ లక్కీగా దర్శనం అయితే అయ్యింది. ఈ శ్రీకూర్మం టెంపుల్ క్లోజింగ్ టైం వచ్చేసి 7:30 అండి. సో మేము ఎగ్జాక్ట్గా కరెక్ట్ టైంకి వెళ్ళాము. దర్శనం బాగా అయింది. మాతోనే అది లాస్ట్ మాట. ఇలా దర్శనం కంప్లీట్ అయిన వెంటనే ఇలా రాగానే డోర్స్ అన్న క్లోజ్ చేస్తారు. మేము చాలా లక్కీ అనుకోండి, చాలా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాము. ఈ కొన్ని పిక్స్ మాత్రమే మీతో నేను షేర్ చేసుకుంటున్నాను, ఎందుకంటే లేట్ అవడం వలన. దర్శనం అయితే చాలా బాగా అయిందండి. ఇలాగా ఫస్ట్ డే అంది మాకు కంప్లీట్ అయ్యింది.